ఇదో ఓ Khalid, ఏం చేస్తావు నువ్వు?
ఫోన్ తీసుకుంటున్నా.
ఫోన్ చూసుకుంటున్నా. కాదు నాన్న, మన పాపను అమ్మేద్దామా? ఏమి ఎందుకో మనం అబ్బిని తెచ్చుకుందాంలే. పాపను అమ్మేసి ఎవరికన్నా ఒక అబ్బిని తెచ్చుకుందాంలే.
వద్దు,
ఏమి
పాప ఒక్కటే చాలు.
పాప ఒక్కటే చాలా? అబ్బి వద్దా? ఏమి తెచ్చుకుందాంలే నాన్న అబ్బిని. చాలా అయితే పాప.
నేను ఎంతమంది కావాలి? పాప ఒక్కటే చాలు.
ఏంది మళ్ళీ చెప్పు, చేతులు చెప్పు, చేతులు పెట్టు ఎట్టా?
ఎంతమంది కావాలా? ఎంతమంది కావాలా? పాప ఒక్కటే చాలు.
ఎంతమంది కావాలి? పాప ఒక్కటి చాలా. అందుకే పాపను అమ్మేసి అబ్బిని తెచ్చుకున్నాం. వద్దా? వద్దు నాన్న. ఓకే లడ్డు.